అండి, ఈ దినము మరొక ప్రశ్నతో మీ ముందుకు వచ్చేసాను. యేసుక్రీస్తు నీకు నాకు మన జీవితంలోకి వచ్చాడని ఎలా తెలుస్తుంది అని ఒక పాప నన్ను క్వశ్చన్ చేసింది. ఆ క్వశ్చన్కి ఆన్సర్ ఇవ్వాలని, అది చిన్న వీడియో చేయాలని ఆశపడుతూ ఉన్నాను. అయితే మొదటగా మనము ప్రకటన గ్రంథము మూడు ఇరవై చూద్దాం. ఇదిగో నేను తలుపు వద్ద నిలుచుండి తట్టుచున్నాను, ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన ఎడల నేను అతని యొద్దకి వచ్చి అతనిలో నేనును నాతో కూడా అతడును భోజనం చేయుదము. ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడంటే, తన సిరి సంపదలతోటి లోకరీతిలో సంతోషంగా ఉన్న లవోదికీయ సంఘంకు యేసుక్రీస్తు ప్రభువును తమ నుండి వేరు చేశారు. తలుపు బయట నుండి క్రీస్తు ఇస్తున్న ఆహ్వానమునకు వారు పశ్చాత్తాపపడి సంఘములో ఆధ్యాత్మికమైనటువంటి నులివెచ్చనితనాన్ని అధిగమించి దేవుణ్ణి ప్రేమించుటకు వారు మార్గం ఏర్పరచుకున్నట్లుగా మనం చూస్తాం. అయితే చూడండి, మన ఇంటికి ఎవరన్నా వస్తే మనం లోపల గడియ పెట్టుకొని ఉంటాం కదా, ఒంటరిగా ఉన్నప్పుడు డోర్ నాక్ చేయడమో కాలింగ్ బెల్ రింగ్ చేయడమో చేస్తాం. పరిచయస్తులైతే ఫోన్ కాల్ చేసి వస్తారనుకోండి. కానీ దేవుడు ఇక్కడ నీ తలుపు వద్ద నిలుచుండి తట్టుచున్నాడు. ఆయన స్వరము విని తలుపు తీస్తే ఆయనని ఆహ్వానించేలాగా నీ మనసు సిద్ధంగా ఉందా? మనము ఒక సీఎం వస్తున్నారనుకోండి, ఎంత ప్రిపేర్ అవుతాం. మన ఇంటికి ఒక సీఎం వస్తున్నారంటే హంగామా చేసేస్తాము, వంటలు చేసేస్తాము, ఇల్లు అలంకరించేస్తాము. అలాగే మనము తలుపు వద్దకి ఇంట్లోకి, తలుపు వద్దకి ఇంట్లోకి తిరుగుతూనే ఉంటాం. అయితే ఇక్కడ దేవాతి దేవుడు నీ హృదయ తలుపును తడుతున్నప్పుడు నువ్వు అదే సిద్ధపాటుతనంతో ఉంటున్నావా? అలా పిలుస్తూ ఉన్నప్పుడు నీకు వినే మనస్సు ఉందా? నువ్వు గ్రహించేటువంటి ఆలోచన ఉందా అని గ్రహించుకోవాలి. అయితే పరమగీతంలో కూడా మనము ఐదవ అధ్యాయము రెండో వచనంలో చూస్తే అక్కడ షూలమితిని దేవుడు పిలుస్తూ ఉన్నాడు. ఎంత ప్రేమగా పిలుస్తున్నాడో, నా సహోదరి, నా ప్రియురాల, నా పావురమా, నిష్కలంకురాల, ఆలకించుము, నేను మంచుకు తడిచి ఉన్నాను, నా పరిస్థితి ఇబ్బందికరంగా ఉంది, ఒక్కసారి నువ్వు తలుపు తీసి నా దగ్గరకు వస్తావా అని అడుగుతున్నారు. అయినప్పటికీ ఆవిడ అక్కడ తృణీకరించినట్లుగా మనం చూస్తాం. అలాగే లూకా సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై ఏడవ వచనం చూచినట్లయితే, ప్రభువు వచ్చి ఏ దాసులు మెలకువగా ఉండుట కనుగొనునో ఆ దాసులు ధన్యులు, అతడు నడుము కట్టుకొని వారికి భోజన పంక్తిని కూర్చుండబట్టి తానే వచ్చి వారికి ఉపచారము చేయునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాడు. ఎంత ధన్యతండి.
అంట ఎవరైతే మెలకువ కలిగి, వివేకము కలిగి, దేవుడున్నాడు అనే స్ఫురణ కలిగి, మనము సిద్ధపాటు కలిగి ఉంటామో వారంట ధన్యులంట. వారితో కూడా దేవుడు భోంచేయడానికి తన భోజనాన్ని సిద్ధపరుస్తున్నాడని, వారికి ఉపచారం చేయడానికి కూడా దేవుడు సిద్ధంగా ఉన్నాడు అని చెప్తున్నారు. ఇక్కడ మనము బుద్ధి లేని కన్యకలు, బుద్ధి కలిగిన కన్యకలు చూచినట్లయితే, బుద్ధి లేని కన్యకలు ఏం చేస్తారంటే ఇంకా టైం ఉందిలే వస్తారులే అని చెప్పేసి నిద్రపోతారు. బుద్ధి కలిగిన కన్యలు మెలకువ కలిగి షార్ప్గా ఉంటారనమాట. ఆక్యురసీ వాళ్ళ అది షార్ప్నెస్ తోటి ఆ నూనె తెచ్చుకున్నారు, ముందుగానే అన్నీ సిద్ధపరచుకున్నారు, వాళ్ళు కూడా మెలకువతో ఉన్నారు. ఇక్కడ బుద్ధి లేని కన్యలు నూనె ఎక్కడో పెట్టేశారు, ఆ దీపాలు ఎక్కడో పెట్టేశారు, వాళ్ళ పాటికి వాళ్ళు నిద్రపోతున్నారనమాట. అలాగ మన జీవితాల్లో దేవుని కొరకు మనము ఆసక్తి కలిగి, శ్రద్ధ కలిగి వెతికేటువంటి వ్యక్తులుగా మనం ఉన్నామా? మరొక వచనంలో చూచినట్లయితే యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో, ఒకడు నన్ను ప్రేమించిన ఎడల వాడు నా మాట గైకొనును, అప్పుడు నా తండ్రి వానిని ప్రేమించును, మేము వాని యొద్దకు వచ్చి వాని వద్ద నివాసము చేస్తాము. చూడండి, ఆయన వైపు తిరిగి ఆయన మన హృదయంలోనికి పరిపూర్ణమైన మనస్సుతో, పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో మనం ఆయన్ని ఆహ్వానిస్తే ఆయన మనతో సదాకాలము యుగయుగములు ఉంటారని, సిద్ధ మన ఉండుటకు సిద్ధ మనసు కలవాడని అర్థం చేసుకోవాలి. అలాగే యేసుక్రీస్తు నీ నా జీవితంలోకి వచ్చాడని ఎలా తెలుస్తుందంటే ఆయన ప్రజెన్సు మనలో ఉన్నటువంటి చేంజెస్ జరుగుతాయి, మనలో మార్పులు జరుగుతాయి. ఆయన అంగీకరిస్తుంటేనే మన మనసుకు తెలిసిపోతుంది, ఆయన నా పక్కనే ఉన్నాడు, ఆయన నాతోనే ఉన్నాడు, నాకు భోజనం సిద్ధపరుస్తా అన్నాడు, నాకు ఆయన ఉపచారం చేస్తానన్నాడు, నా నన్ను పిలుస్తూ ఉన్నాడు. ఆయన స్వరము అంటే గొర్రెలు తన స్వరాన్ని, తన యజమాని స్వరాన్ని వింటాయని దేవుడు చెప్పాడు కదా. నా గొర్రెలు, నేను యెహోవా మంచి కాపరిని, నా గొర్రెలు నా స్వరము వినును అని వాక్యం సెలవిస్తుంది కదా. అలాగా మనం మన జీవితాల్లో క్రీస్తు వచ్చారని మనకి మనకి ఖచ్చితంగా అండి, మనం ఒక తప్పు చేసినా, ఒక ఒక మంచి చేసినా, ఒక చెడు చేస్తున్నా ఖచ్చితంగా మన మనసుకి స్ఫురణ కలుగుతుంది. ఇది రాంగ్ అయినప్పటికీ ఏం కాదులే అనేసి చేస్తామే, కానీ ఇన్నర్గా మనకి తెలుసు అది రాంగ్ అని. కానీ